ఇదేనంటావా షాపు? మిషన్లు అవి కనపడుతున్నాయి, ఇదే అనుకుంటా అయితే.
ఓకే సార్, మీది ఆల్రెడీ ఆర్డర్ అయిపోయిందండి. 2 డేస్లో డెలివరీ ఇచ్చేస్తాం సార్.
ఈ అక్క ఎవరు ఉన్నారు? ఇవి నడుదా మాకు. అక్క, అక్క, అకోయ్.
సార్, ఎవరండి? ఏం కావాలి సార్ మీకు?
అదేనక్క, వాట్సాప్ లో తెగ వచ్చేస్తున్నాయి అక్క మెసేజ్లు, రైస్ మిల్. నేను చూసి వచ్చేసాను అక్కడికి.
ఓకే సార్, యూట్యూబ్లోని మా రైస్ మిల్ ప్లాంట్స్ చూసి ఉంటారు.
అదే యూట్యూబ్ అదేనక్క, యూట్యూబ్ లో చూశాను. ఏది తీసుకెళ్ళి అర్థం కావట్లేదు అక్క, మంచి చెప్పా.
ఇతను ఎవరండి బాబు? మాటకు ముందక్క మాట తర్వాత అక్క అంటున్నాడు. నాకు అన్నయ్యలా ఉన్నాడు.
ఓకే సార్, మీరు మా సార్ వచ్చి చెప్తారు, మీరు ఇలా కూర్చోండి, మీకు ఏ మోడల్ కావాలో చెప్తారు.
అలాగే అక్క. ఇయ్యమ్మ, చాలా పెద్ద మిషన్లు ఉన్నాయి.
సార్, సార్, ఒక కస్టమర్ వచ్చారండి, రైస్ మిల్స్ కావాలని సార్.
చెప్పమ్మా. Okay okay
నమస్కారం అండి.
సార్ నమస్కారం సార్.
అండి రైస్ మిల్ కావాలండి మాకు.
అలాగే నేను చూపిస్తాను సార్ మీకు. మీకు ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ మా దగ్గర ఉంటాయి. సో చాలా మోడల్ ఉంటాయి, ఒక్కొక్క మోడల్ ఒక్కొక్క మోడల్ మీకు చూపిస్తాను. ఏ రైస్ మిల్ కావాలంటే మీ యొక్క సార్ తవుడు ఒక కలిపి రావాలా విడివిడిగా రావాలా సార్ మీకు?
మనకి తౌడు ఒక విడివిడిగా వస్తేనే బాగుంటుందండి మన ఏరియాలో.
ఓకే అండి, అటువంటి మిల్లే చూపిస్తాను మీకు.
అలాగేనండి.
సార్ ఇది రబ్బర్ సెల్ కమ్ పాలిషర్, ఇది డబుల్ ఎలివేటర్ అండి.
Okay sir.
So మనం దీనికి ఏంటంటే దీని ప్రత్యేకత ఏంటంటే మనకి ధాన్యం, మనకి మినీ రైస్ మిల్ వచ్చినాయి అంతమాని ఎత్తి ఎత్తి పోసుకోవాలి, అలా అవసరం లేకుండా సో డైరెక్ట్ మనకి ధాన్యం అన్న తీసుకొచ్చి ఇది గోతులో కొంచెం ఇక్కడ దాకా కప్పెట్టుకుంటే సో ధాన్యం తీసుకుని దీంట్లో పోస్తే సో ఇది తీసుకెళ్ళి మనకి ప్యాడీ క్లీనర్లో వస్తుంది. ప్యాడీ క్లీనర్లో
ప్యాడీ క్లీనర్ అంటే ఏంటండి ఇది?
ప్యాడీ క్లీనర్ అంటే ఏంటంటే ఇప్పుడు మనకి ధాన్యంలోని రాళ్ళు ఉంటాయి, దుమ్ము ఉంటుంది, మట్టి గడ్డలు ఉంటాయి, అలాగే గడ్డి ఉంటుంది, ఇవన్నీ క్లీన్ చేస్తుంది అన్నమాట ఇది.
అంటే చిన్న రాయి కూడా తీసేస్తుందండి.
చిన్న రాయి కూడా తెస్తుంది. సో మార్కెట్లో మనకి సో విన్నర్ కమ్ గ్రేడర్ అనేసి చెప్పి సో దాంట్లోని దాన్ని కూడా ప్యాడీ క్లీనర్ అని చెప్పి అమ్ముతున్నారు. సో మేము అలా కాదండి, ప్యాడీ క్లీనర్ అంటే చిన్న రాయి కూడా తెస్తుంది. సో ఇది మనకి కంప్లీట్ గా రాయి తీస్తుంది. రాయి తీసిన తర్వాత ఈ ఎలివేటర్కి వస్తుందండి. సో ఈ ఎలివేటర్ నుంచి రబ్బర్ సెల్లర్కి వస్తుంది. ఈ రబ్బర్ సెల్లర్లో మనకి ఏదైతే ధాన్యం ఉందో అది అన్నది నలుపుతుంది. నలిపిన తర్వాత ఇలా పాలిష్ అనేది దీంట్లోంచి వస్తుంది మనకి ఇలాగా. సో ఇలా మనకి ముడి బియ్యం వస్తాయండి.
మనం ముడి బియ్యం మొత్తం వచ్చేస్తాయండి.
ముడి బియ్యం 100% రావండి. చాలా మంది ఏం చేస్తున్నారంటే ముడి బియ్యం మనకి 100% వస్తుంది అంటారు. 2 టైమ్స్ వేసుకుంటే మనకి 95, 99% వస్తుంది. అక్కడక్కడ వడ్డీ గింజలు వస్తుంది. 3 టైమ్స్ వేసుకున్నా అక్కడక్కడ వడ్డీ గింజలు వస్తుంది.
ఇది మనకి 100% వచ్చేది ఓ మిల్లు ఉన్నది, అది కూడా చూపిస్తాను మీకు. తర్వాత ఈ జల్లిలోని మనకి నూకలు అన్నది తీస్తుంది అన్నమాట అండి. ఈ జల్లిలోంచి ఇలా బియ్యం అనేది వస్తుంది, నూక అనేది ఇలా వస్తుంది, చిరునూక ఇలా వస్తుందండి. ఇదంతా సింగిల్ ఫేస్ కరెంట్ తోనే మనకి రన్ అవుతుంది.
తౌడు ఒక టైప్ నుంచి వస్తాయండి మనకి.
ఓకే ఈ పక్క నుంచి వస్తుందండి, తౌడా పక్క నుంచి వస్తుంది మీకు. తర్వాత ఇది ఒక మోడల్ మాట అండి, 6 and 40 single మాట అండి. దీనికి తౌడు ఒక కలిపి వచ్చేస్తుంది అన్నమాట అండి.
ఈ మిల్లు అండి.
ఇది ఒక మోడల్ అండి. సరే సరే అండి, మీకు తౌడు వచ్చి చూపిస్తాను రండి సార్. ఇదే సార్ మనకి ముడి బియ్యం వచ్చేది ఇదే అండి మనకి రైస్ మిల్లు.
మనకి
సో మనం దీంట్లో ధాన్యం వేసుకుంటాం. తర్వాత ఈ ప్యాడి క్లీన్ లో అలాగే క్లీన్ చేస్తుంది రాళ్ళు దుమ్ము గట్టన. తర్వాత ఈ రబ్బర్ సెల్ వస్తుంది, రబ్బర్ సెల్ నుంచి సపరేట్ గా వస్తుంది, సపరేట్ నుంచి పాలిష్ రైస్ వస్తుందండి మనకి.
మనకి ఒంటి బొట్టు అంటారు కదండి, అలా వస్తుందండి మనకి.
ఒంటి పండు వస్తుందండి. ఇదిగోండి మనకి రైస్, ఇదిగోండి ఒంటి పొట్టు కావాలంటే ఒంటి పొట్టు వస్తుంది. ఇదిగో ఇలా ఉంటుంది అన్నమాట రైస్, ఒంటి పొట్టు అంటారు కదా. సో రైస్ అనేది మనకి ఇలా వస్తుంది అన్నమాట అండి.
బాగుందండి.
బాగుంటుందండి, చాలా బాగుంటుంది రైస్. మనకి పెద్ద మిల్లు ఎలా పనిచేస్తుందో అలాగే పనిచేస్తుందండి ఇది.
తౌడు మెత్తగా వచ్చేద్దండి.
తౌడు చాలా మెత్తగా వస్తుందండి. సో తౌడు కూడా మీకు చూపిస్తాను ఆగండి. తౌడు ఇదిగోండి మెత్తగా ఉంటుందండి మనకి,
చాలా మెత్తగా ఉందండి, బాగుందండి.
బాగుంటుందండి మెత్తగా. మన పెద్ద రైస్ మిల్ ఎలా వస్తుందో అలా వస్తుందండి ఇది.
ఇలాగే ఉండాలండి, గేదెలు కట్టుకోవాలి కదా మరి.
అలాగే అండి, బాగుంటుందండి మీకు.
అంతా బాగానే ఉందండి. మన 3 ఫేస్ మిషన్ వద్దండి మరి.
ఇది 3 పీస్ అనుకుంటున్నారా?
అవునండి.
కాదండి, సింగిల్ పీస్ కరెంట్ తో రన్ అవుతుంది సార్.
అయ్యి బాబు, సింగిల్ ఫేస్ లోనే ఎంత మిల్లు?
సింగిల్ పీస్ కరెంట్ తోని మొత్తం అంతా ఒకసారి ఇలా పోసుకుంటే ప్రాసెస్ చేసి మనకి రైస్ ఇచ్చేస్తుంది. అది కూడా 5 HP motor తోని మొత్తం లోడ్ మనకి సింగిల్ పీస్ కరెంట్ తో రన్ అవుతుంది. అది కూడా మళ్ళీ మనకి గంటకే 250 నుంచి 300 కేజీల వరకు మనకి ఆడుతుంది, ప్రొడక్షన్ ఇస్తుందండి ఇది. ఈ మిల్ అయితే చాలా బాగుంటుంది సార్ ఇండియాలోని. సో ఈ యొక్క మా కంపెనీ తయారు చేసింది. ఈ ఇండియాలో మొత్తం ఇటువంటి మిల్లు ఎక్కడ చూసినా దొరకదు సార్.
ఇదే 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 కావాలండి.
సరే అండి, ఇదే ఇద్దాం మనకి. ఎప్పుడు తీసుకుంటారు సార్?
డబ్బులు మరి ఎలా అండి?
అదే ముందంటే మనకి ఈ మిషన్ తయారు చేయడానికి ఒక 10 రోజుల నుంచి 15 రోజులు పడుతుంది సార్. సో ఫస్ట్ ఒక 40% లేదా 30% పేమెంట్ పే చేయాలి సార్. అది ఫోన్పే కానీ క్యాష్ కానీ.
అలాగేనండి, అడ్వాన్స్ ఇస్తామండి.
అలాగే అండి సార్.
సెల్ల కొట్టామంటారా, క్యాష్ ఇచ్చామంటారా?
మీ ఇష్టం సార్, మీరు ఎలాగ ఇచ్చినా నో ప్రాబ్లం సార్.
మరి మాకు మెషిన్ ఎప్పుడు ఇస్తారండి?
సార్ ఒక 10-15 రోజులు ఇచ్చేస్తామండి.
మరి మాకు దీన్ని బిగించుకుంటాం రాదు.
లేదు సార్, మేమే వచ్చి మీ ఇంటికి వచ్చి బిగించి ధాన్యంలో ఒక 2-3 బస్తాలు ధాన్యం పెట్టుకుంటే అది ఎలా ఆడాలన్నది మొత్తం అంతా మీకు నేర్పించి మేము వస్తాం సార్.
అలాగేనండి.
సో ఇప్పుడు మొత్తం బిగించి వచ్చేసిన తర్వాత కూడా మీకు ఒక సంవత్సరం అయినా సరే, 2 సంవత్సరాలు అయినా సరే ఏ కంప్లైంట్ వచ్చినా మేమే చేస్తాం సార్. అది మీకు ఇబ్బంది ఏమి ఉండదు. మీకు తెలియకపోతే మెయిన్ ఫోన్లో ఎలా చేసుకోవాలని చెప్తాం, మీకు అర్థం కాకపోతే మీకు చేయకపోతే మేమే వచ్చి మా టెక్నీషియన్ వచ్చి మొత్తం కంప్లీట్గా మీకు చేసి రన్నింగ్లో పెట్టి వెళ్తాం సార్. మిల్లు విషయంలో మీరు ఏం టెన్షన్ తీసుకోకలేదు సార్. ఓకే సార్, అయితే
సరే అండి, మంచి రోజు చూసుకుని వస్తానండి.
అలాగే అలాగే సార్, అలాగే. చూసారు కదా మిత్రమా, సో మీకు ఎటువంటి మిల్ రైస్ మిల్ కావాలన్నా సో అనేక మోడల్ ఉంటాయి మా దగ్గర.
కస్టమర్ వచ్చిన దగ్గర నుంచి ప్రతి మోడల్ చూపిస్తూ ఏది ఎలా పనిచేస్తుందో సో అలా చెప్పిన తర్వాత కస్టమర్కి నచ్చింది ఇవ్వడం జరుగుతుంది, లేకపోతే కస్టమర్ చేసి ఇవ్వడం జరుగుతుంది. సో అందరిలా మార్కెట్ లాగా మనకి వెళ్ళలేని పీసులు ఉంటే ఇవి బాగుంటాయి కదా, లేకపోతే దీంట్లో ఎక్కువ అమౌంట్ వస్తుంది కదా, దీన్ని ఇచ్చేస్తాం కదా అని ఉండదు. సో కస్టమర్కి ఇప్పుడు వచ్చిన కస్టమర్కి ఆయన తౌడు మెత్తగా రావాలి, ముడి బియ్యం కావాలి, పాలసీ తక్కువ కావాలన్నారు. సో ఆ మిల్లు చూపించాం. మామూలుగా పాలసీ కొంతమంది కొన్ని ఏరియాలోని తౌడు ఒక కలిపి రావాలని ఉంటుంది, అలాంటి వాళ్ళకి అటువంటి మిషన్ ఇస్తాము. సో ఇలాగా ఏ మిల్లు కావాలంటే ఆ మిల్లు మాకు ఎన్జీ ఎంటర్ప్రైజెస్ లో చేయడం జరుగుతుందండి. సో మీకు కూడా కావాల్సి ఉంటే సంప్రదించండి, NG enterprise Rajahmundry.